అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అనుక్షణం ప్రమాదం మూడో భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. మరి కథలోకి వెళ్దామా? మిమ్మల్ని హత్య చేయటానికి జరుగుతున్న ప్రయత్నాలు ఆధారంగా తీసుకుని ఆ ముఠా నాయకుని పట్టుకునే అవకాశం మాకు కలగచ్చు అని ఆశిస్తున్నాను. అతన్ని పట్టుకుని ఆ ముఠాలో వాళ్ళనందరినీ జైలుకు పంపితే గాని మీకు ఆపద పోదు కనుక ముఠా నాయకుని పట్టుకునేందుకు మీరు మాతో సహకరించాలి. ఏం చేయమంటారో చెప్పండి. మొదటిది, ఆ కిటికీ ఎప్పుడూ మూసి ఉండాలి. ఎదురుగా ఉన్న మేడ మీద నుంచి మిషన్ గన్తో మిమ్మల్ని చంపేయచ్చు. పొరపాటున కూడా ఆ కిటికీ తెరవద్దు. జనసమ్మర్దం ఉన్న చోట, నలుగురికి కనిపించే చోట మిమ్మల్ని ఏం చేయరనుకుంటాను. హత్య చేసి పట్టుబట్టం వాళ్ళకి ఇష్టం ఉండదు కనుక నిర్మానుష్యంగా ఉండే ప్రదేశాలకు వెళ్ళకండి. రాత్రుళ్ళు ఒంటిగా చీకట్లో ఎక్కడికి వెళ్ళొద్దు. మీరు ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చే టైము, ఇంటి నుంచి ఆఫీస్కి వెళ్ళే టైము రోజు ఒకటిగా ఉండకూడదు. వేరే వేరే టైంలో వెళ్ళొస్తూ ఉండండి. ఒక నిర్ణీత సమయంలో ఒక నిర్ణీత స్థలంలో ఉంటారని ఎవరు ఊహించలేకుండా చేయండి. మీ అనుమతి లేకుండా మీ ఆఫీస్లోకి, ముఖ్యంగా మీ గదిలోకి ఎవరు రాకుండా కట్టుదిట్టం చేయండి. మీ ఇంటికి కూడా భద్రత ఏర్పాటు చేసుకోండి. ఇంకా మిమ్మల్ని పలానా చోటికి రమ్మని ఏ క్లయింట్ అయినా కబురు చేస్తే ఆ క్లయింట్ విషయం బాగా వాకబు చేసి మరీ వెళ్ళండి. హత్య చేయటానికి పిస్తోల్తో కాల్చడం ఒకటే మార్గం కాదు అని మాత్రం గుర్తుంచుకోండి. మీరు కొనే పాలల్లోనో మీరు తెప్పించుకునే టిఫిన్లోనో విషం కలపచ్చు. అందుకు అవకాశం ఇవ్వకండి. పోస్ట్లో ఏదైనా ప్యాకెట్ రావచ్చు. అది విప్పగానే బాంబు పేలి మీ ప్రాణం పోవచ్చు. లేదా రేడియో యాక్టివ్ వస్తువు ఏదైనా మీకు పంపచ్చు. అటువంటి వాటి విషయంలోనూ తగిన మెలకువతో ప్రవర్తించండి. మీరు బయటికి వెళ్ళేటప్పుడు ఎవరైనా మిమ్మల్ని వెంటాడి మీరు ఎక్కడికి వెళ్తున్నది తెలుసుకునేందుకు ప్రయత్నించవచ్చు. తల వెనక కళ్ళు పెట్టుకుని మసలండి. ఎవరైనా వెంటాడుతున్నట్టు అనుమానం కలిగితే సందేహించకుండా మీకు కనిపించిన మొదటి పోలీస్ కానిస్టేబుల్కి అతన్ని చూపించండి. వాడిని పట్టుకుని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తాడు. ఇదిగో ఐడెంటిఫికేషన్ అండ్ ఇన్స్ట్రక్షన్స్ కార్డ్. ఈ కార్డు చూపిస్తే ఊళ్ళో ఉన్న ఏ పోలీసు ఉద్యోగి అయినా సరే మీకు సహాయం చేస్తాడు. ఇంకా అడిగాడు సూరి నిట్టూరుస్తూ. ప్రస్తుతానికి ఇవి చాలు. ఇంకా ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలేమో ఆలోచిస్తాను. మీరు ఆలోచించండి. మిమ్మల్ని ఎరగా పెట్టి ఆ ముఠా నాయకుడిని పట్టుకోగలమని ఆశిస్తున్నాను. కనుక ప్రాణోపాయం తెచ్చుకోకండి అని చెప్పి ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు వెళ్ళిపోయాడు. ఇక రెండు రోజులు గడిచాయి. ఇన్స్పెక్టర్ సూచించిన పద్ధతులే కాక తనకై తను ఇంకొన్ని జాగ్రత్తలు ఆలోచించి అన్నింటినీ అమల్లో పెట్టాడు సూరి. అతని ఆఫీసు, ఇల్లు దోమ దూరలేని మార్గాలుగా తయారు చేశాడు. ఎవరు ఆఫీస్కి వచ్చినా అతనెవరో, ఏం పని మీద వచ్చాడో తెలుసుకుని అతని వల్ల అపాయం జరగదని తృప్తి పడితే గానీ అతను తన సమక్షంలోకి రావటానికి వీలు లేకుండా ఏర్పాటు చేశాడు.
తన అసిస్టెంట్లలో ఒకరు ఎప్పుడూ ఆఫీసులో ఉండేటట్టుగా ఆజ్ఞాపించాడు. ఇంట్లో కిటికీలు, ఎలక్ట్రిక్ తీగలు, తలుపుకు బలమైన గడియలు, హాల్లో ఎలక్ట్రిక్ అలారం ఏర్పాటు చేశాడు. ఆ ఏర్పాట్లన్నీ చేసిన మర్నాడు ఎలక్ట్రిసిటీ బోర్డు నుంచి ఎవరో ఇద్దరు మనుషులు వచ్చారని సరళ చెప్పింది. వాళ్ళ ఆనవాళ్లు తెలిపే పత్రాలు పరీక్ష చేసి నిజంగా ఎలక్ట్రిసిటీ బోర్డు ఉద్యోగులని ధృవపడితేనే తన దగ్గరికి పంపమని చెప్పాడు సూరి. తను వాళ్ళ అధికార పత్రాలు తనిఖీ చేశానని, వాళ్ళు ఎలక్ట్రిసిటీ బోర్డు మనుషులేనని చెప్పింది సరళ. నో నో, ఎలక్ట్రిసిటీ బోర్డుకి టెలిఫోన్ చేసి కనుక్కో, వైరింగ్ పరీక్ష చేయటానికి మన ఆఫీస్కి ఎవరినైనా పంపారేమో అడుగు అన్నాడు సూరి. పది నిమిషాల తర్వాత సరళ సూరి గదిలోకి వచ్చి ఫోన్ చేశాను, మన ఆఫీస్కి వెళ్ళమని ఎవరికీ చెప్పలేదట. ఈ వీధిలో ఉన్న అన్ని ఇళ్ల వైరింగ్ తనిఖీ చేయమని మనుషుల్ని పంపామని చెప్పారు. ఆ పంపిన వాళ్ళ పేర్లు కూడా చెప్పారు, వీళ్ళు వాళ్లే అని చెప్పింది. అయితే సరే అన్నాడు సూరి మధ్యాహ్నం భోజనానికి లేస్తూ. అంతలో సరళ మళ్ళీ వచ్చి మీకోసం లలిత అనే అమ్మాయి వచ్చిందని చెప్పింది. గుడ్, నేను వచ్చేలాగా ఎలక్ట్రిసిటీ వాళ్ళని తనిఖీ చేయమను అని సూరి వెళ్ళిపోయాడు. మూడు రోజులుగా లలిత సూరి రోజు కలుసుకుంటున్నారు. రోజు రోజుకి మరీ అందంగా కనపడుతోంది లలిత. అందమైన స్త్రీలలో ఉన్న తేడా అదే. చూడగానే కళ్ళు జిగేలు మనిపించే అందం కొందరిది, కానీ ఆ అందంలో కళాకాంతులుండవు. ఎవరో గొప్ప శిల్పి చెక్కినట్టుగా అందమైన విగ్రహం రూపం ఉంటుందంతే. కాసేపు చూసిన తర్వాత మొహం మొత్తుతుంది. ఇంకొకరి అందం అలా కాదు. మొదట చూడగానే గొప్ప అందమేమీ కనిపించదు. కానీ పరిచయం ఎక్కువైన కొద్దీ మాటల్లో, పెదిమ విరుపుల్లో, పళ్ల వరసల్లో, చెంపల నిగనిగల్లో, కళ్ళ లోతుల్లో, కళ్ళు రెపరెపల్లో, నవ్వుల్లో, చేతుల్లో, చేతివేళ్ల స్పర్శలో, కదలికలో, నడకలో, ఒలికే లాలిత్యంలో క్షణక్షణం ఎక్కువ అందం కనపడుతుంది. లలితది పరిచయమైన కొద్దీ ఎక్కువయ్యే అందం. ఆమెను తన చేతుల్లో నలిపి వేయాలనిపించదు సూరికి. మాట్లాడితే చాలు, ఆమె కళ్ళల్లోకి చూస్తూ కూర్చుంటే చాలు. వెయ్యి మందిలో ఒకతివి అన్నాడు సూరి లలితను చూడగానే. ఏ అని అడిగింది లలిత. చెప్పిన టైంకి క్షణం ఆలస్యం కాకుండా వచ్చే ఆడవాళ్ళు చాలా అరుదు. అదే సామాన్యంగా నేను ఎక్కడికైనా సరే చెప్పిన టైంకి వెళ్ళను. అరగంట అయినా ఆలస్యం అవుతుంది. ఆలస్యంగా వస్తే మీరు ఉండరేమోనని గంట ముందుగా బయలుదేరాను. మీ ఆఫీస్కి వచ్చి అప్పుడే అరగంట అయింది. అయితే నా గదిలోకి రాకుండా ఏం చేస్తున్నావు? మీ పని పాడు చేయటం నాకు ఇష్టం లేదు. సూరి నవ్వి పద పోదాం, ఆకలేస్తుంది అని లిఫ్ట్ వైపు నడిచాడు. ఎక్కడికి అని అడిగింది లలిత కారు స్టార్ట్ అయ్యాక. హోటల్ సిమ్లాకు వెళ్దాం. అడయారులో కదూ ఉందది, ఎందుకంత దూరం?
ఆఫీసులో అవసరమైన పనేమి లేదు అని సూరి రియర్ వ్యూ అద్దంలో చూస్తూ డ్రైవ్ చేస్తున్నాడు. ఒక పాత బేబీ ఫోర్డ్ కారు తన కారు వెనక వస్తూ ఉండటం గమనించి స్పీడ్ ఎక్కించాడు. వెనకొస్తున్న కారు కూడా స్పీడ్ కూడా ఎక్కువైంది. తిన్నగా వెళ్ళవలసి ఉన్న చటుక్కున లాయిడ్స్ రోడ్లో కారు తిప్పి స్పీడ్ బాగా తగ్గించాడు సూరి. తన వెనకే ఆ కారు కూడా లాయిడ్స్ రోడ్లోకి తిరిగింది. ఆ కారులో ఎవరో తనను వెంటాడుతున్నారని సూరి అనుమానించాడు. ఆ విషయం ధృవపరుచుకునేందుకు ఇలియట్స్ రోడ్లోకి తిరిగి మౌంట్ రోడ్ మీదకి వెళ్ళాడు. ఆ బేబీ ఫోర్డ్ తన కారు వెనకే వస్తూ ఉండడం చూశాడు. లలిత, వెనకొస్తున్న ఫోర్డ్ కారు నెంబర్ గుర్తుపెట్టుకో, అందులో ఎంతమంది ఉన్నది చూడు అన్నాడు సూరి. లలిత నవ్వి, ఏటి నన్ను డిటెక్టివ్ చేస్తున్నారన్నమాట. Number M S C number two seven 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 four nine, ఇద్దరున్నారు దాంట్లో అంది. Thank you అని జెమినీ పక్క నుంచి మౌంట్ రోడ్డు మీద కారు తిప్పాడు సూరి. గోపతి రోడ్డుకు మధ్య నిల్చున్న ట్రాఫిక్ కానిస్టేబుల్ దగ్గరికి వెళ్ళగానే సడన్ బ్రేక్ వేసి కారు ఆపాడు. ఇన్స్పెక్టర్ ఇచ్చిన ఐడెంటిఫికేషన్ కాగితం తీసి కానిస్టేబుల్కి చూపించి వెనక వస్తున్న ఫోర్డ్ కారును ఆపి అందులో ఉన్న మనుషులతో సహా ఆ కారుని పోలీస్ స్టేషన్కు పంపించమని చెప్పాడు. కానిస్టేబుల్ సెల్యూట్ చేసి సరేనని తల ఆడించి సూరి కారుని వెళ్ళమని సిగ్నల్ చేశాడు. ఫోర్డ్ కారుని కానిస్టేబుల్ ఆపటం రియర్ వ్యూ అద్దంలోంచి చూసి దొంగల ముఠాలో ఇద్దరూ పట్టుబడ్డారనుకున్నాడు సూరి. నాయర్ రోడ్డు వరకు వెళ్ళి సూరి వెనక్కి తిరిగి చూశాడు. ఫోర్డ్ కారు వెనక వస్తుండడం కనిపించింది. ఆ కారు తమను వెంబడిస్తూ వస్తున్న కారేమో చూడమని చెప్పాడు లలితకి. లలిత వెనక్కి తిరిగి చూసి అవును అదే కారు అంది. మంచి స్పీడ్లో వస్తోందని సూరి కూడా స్పీడ్ ఎక్కించాడు. ఫోర్డ్ మరింత స్పీడ్ అందుకుంది. అంత పాత కారు అంత స్పీడ్గా ఎలా వస్తోందా అని సూరి ఆశ్చర్యపడ్డాడు. వెంకటనారాయణ రోడ్డు మీదుగా అన్నామలై నగర్ వెళ్ళి అక్కడి నుంచి అడయారు వెళ్దామనుకున్న సూరి ఆలోచన మార్చుకుని పాండీ బజార్లోకి తిప్పాడు కారుని. పార్క్ ల్యాండ్స్ హోటల్ ముందు కారు దిగి కారు తలుపులు తాళం వేసి వెనక్కి తిరిగి చూశాడు. ఫోర్డ్ కారు కొంచెం దూరంలో ఆగి ఉంది. ఆ కారు దగ్గరికి వెళ్ళి అందులో ఉన్న మనుషుల్ని దబాయిద్దాం అనుకుని సూరి ముందుకు అడుగు వేయగానే లలిత అతని చేయి పట్టుకుని ఎక్కడికని అడిగింది. వాళ్ళ సంగతి కనుక్కుంటానుండు అన్నాడు సూరి జేబులో ఉన్న పిస్తల్ మీద చేయి పెట్టి. వద్దు, అలాంటి అవకాశం కోసమే వాళ్ళు కాచుకొని ఉండొచ్చు, ప్లీజ్ తొందరపడకండి, మీ స్నేహితుడు ఆ పోలీస్ ఇన్స్పెక్టర్కు ఫోన్ చేయండి అంది లలిత. అవును, అది మంచి ఆలోచనే అని హోటల్లోకి వెళ్ళి పోలీస్ కంట్రోల్ రూమ్కి ఫోన్ చేసి చెప్పాడు సూరి. పొరపాటు జరిగింది, మీకు ముందే చెప్పవలసింది. ఆ కారు మా పోలీస్ డిపార్ట్మెంట్ది, అందులో ఉన్న వాళ్ళు మా ఆఫీసర్లు అని చెప్పాడు స్వరాజ్యరావు. వాళ్ళు నన్నెందుకు వెంటాడుతున్నారు అడిగాడు సూరి విసుగ్గా. మిమ్మల్ని వెంటాడటం లేదు, మీ రక్షణ కోసం పంపాను.
గుడ్ గాడ్, నాకు పోలీసులు అంగరక్షకులా? ఎవరైనా నవ్వరు? ఎందుకు నవ్వుతారు? భద్రతా ఏజెంట్ సూరికి రక్షణ కావాల్సి వచ్చిందని. నో నో, అయినా ఈ విషయం ఎవరికి తెలుస్తుంది? మిమ్మల్ని చంపడానికి ప్రయత్నం జరుగుతుందని తెలిసాక ఈ మాత్రం కట్టుదిట్టం చేయకపోతే ఏదైనా జరిగితే మాకు మాట రాదు. ఆల్ రైట్ అని సూరి రిసీవర్ పెట్టేసి టేబుల్ దగ్గరికి వెళ్ళాడు. ఏమైంది, వాళ్ళని పట్టుకున్నారా? అడిగింది అంతకుముందే హోటల్లోకి వచ్చి కూర్చున్న లలిత ఆదురుతాగా. సూరి నవ్వి, వాళ్ళు పోలీసులు, నీకు నాకు రక్షణ ఇవ్వటానికి మన వెనకే వచ్చారు అన్నాడు. హోటల్లో కాఫీ ముగించుకుని ఇద్దరు రెండు గంటలకల్లా తిరిగి ఆఫీస్కి చేరుకున్నారు. నువ్వు ఆఫీసులోకి వస్తావా? అడిగాడు సూరి లలితని. మీకు అభ్యంతరం లేకపోతే వస్తాను అంది లలిత. నాకు అభ్యంతరం దేనికి, రా. ఎవరైనా వచ్చి ఏకాంతంగా మాట్లాడాలంటే నువ్వు ఇంకో గదిలో కూర్చోవచ్చు అన్నాడు సూరి. ఇద్దరు లిఫ్ట్లో మేడ మీదకి వెళ్ళారు. ఎలక్ట్రీషియన్స్ వెళ్ళిపోయారా? అడిగాడు సూరి తన సెక్రటరీని ఆఫీస్లోకి వెళ్ళగానే. ఇప్పుడే ఐదు నిమిషాల క్రితం వెళ్ళిపోయారు చెప్పింది సరళ. గుడ్, ఇంకెవరైనా వచ్చారా? లేదు. లలిత సూరికి ఎదురుగా కుర్చీలో కూర్చుంది. ఒక బట్టల దుకాణానికి భద్రతా ప్లాన్ తయారు చేస్తున్నాడు సూరి. అంతలో సరళ హడావిడిగా వచ్చి ఎవరో ఇద్దరు వచ్చారని చెప్పింది. మగాళ్ళ ఆడవాళ్ళ? ఏం పని మీద వచ్చారట? ఎలక్ట్రిసిటీ బోర్డు నుంచి వచ్చామని, వైరింగ్ పరీక్ష చేయాలని అంటున్నారు. ఇప్పుడేగా తనిఖీ చేసి వెళ్ళారు. వీళ్ళు వాళ్ళు కాదు, ఇంతకుముందే పరీక్ష చేసి వెళ్ళారని వీళ్ళకి చెప్పలేదా మరి? చెప్పారు. ఆ ఈ వీధిలో వైరింగ్ ఇన్స్పెక్ట్ చేయవలసింది తామిద్దరేనని, ఇంకెవరూ లేరని చెప్తున్నారు. ఐడెంటిఫికేషన్ కార్డులు చూపించారా? చూపించారు. ఇందాకొచ్చిన ఇద్దరు పేర్లే ఉన్నాయి వీళ్ల కార్డుల మీద కూడా. సూరి పళ్ళు బిగించాడు. మొహం పాలిపోయింది. చటక్కన కుర్చీలోంచి లేచి, మీ ఇద్దరు తక్షణం ఈ బిల్డింగ్లోంచి బయటికి వెళ్ళండి అని హాల్లోంచి పరిగెత్తి తన అసిస్టెంట్లను పిలిచాడు. వాళ్ళిద్దరూ రాగానే ఎలక్ట్రిసిటీ బోర్డు నుంచి వచ్చిన ఇద్దరు మనుషులను తీసుకుని బిల్డింగ్లోంచి బయటికి వెళ్ళమని, వాళ్ళిద్దరినీ తప్పించుకోనివ్వద్దని చెప్పి ఫైర్ అలారం లాగి తాను బిల్డింగ్లోంచి బయటికి పరిగెత్తాడు. బొయ్యమని సైరన్ మోగ్గానే ఆ బిల్డింగ్లో మిగతా ఆఫీసులో ఉన్న వాళ్ళందరూ కంగారుగా బయటికి పరిగెత్తడం ప్రారంభించారు. సూరి ఎదురుగా ఉన్న ఇంకో ఆఫీసులోకి వెళ్ళి పోలీస్ కంట్రోల్ రూమ్కి ఫోన్ చేశాడు. ఇన్స్పెక్టర్, నేను అనవసరంగా కంగారు పడుతున్నానేమో తెలియదు కానీ నా వల్ల ఈ బిల్డింగ్లో ఉన్న వంద మంది ప్రాణాలకు అపాయం కలగటం నాకు ఇష్టం లేదు అని జరిగిన విషయం విపులంగా చెప్పాడు సూరి. ఆల్ రైట్, మంచి పని చేశారు, నేను తక్షణం బయలుదేరి వస్తున్నాను అన్నాడు ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు. సూరితో ఇంకో వంద మంది వాళ్ళ ఆఫీస్కి ఎదురుగా ఉన్న బిల్డింగ్ పోర్టికోలో నిలబడ్డారు. అల్లరికి ఎవరైనా ఫైర్ అలారం లాగారేమో. ఏమో, ఫైర్ సర్వీస్ వాళ్ళు వచ్చేంతవరకు మనం ఇక్కడే ఉండటం మంచిది. ఇలా ఆ గుంపులో వాళ్ళు ప్రశ్నించుకుంటూ సమాధానాలు చెప్పుకుంటున్నారు ఒకరికొకరు. గనగన గంట మోగిస్తూ రెండు ఫైర్ ఇంజిన్లు వచ్చాయి. నీళ్ల గొట్టాలు పట్టుకుని తయారుగా నిలబడ్డారు వాటిలోంచి దిగిన ఫైర్మెన్. అంతలో రెండు పోలీస్ వ్యాన్లు, ఒక జీబు వచ్చాయి. జీబులోంచి స్వరాజ్యరావు దిగాడు. సూరి అతనికి ఎదురుగా వెళ్ళాడు.
ఎలక్ట్రిసిటీ బోర్డు నుంచి వచ్చామని చెప్పిన ఆ ఇద్దరు మనుషులు ఏరి? అడిగాడు ఇన్స్పెక్టర్. ఇదిగో ఇక్కడున్నారు అని పోర్టికోలోకి ఇన్స్పెక్టర్ని తీసుకెళ్లాడు Suri. What is this outrage inspector? మమ్మల్ని ఎందుకు వీళ్ళు ఇలా బంధించారు అన్నాడు ఒక అతను. దయచేసి ఆవేశపడకండి, మీ ఐడెంటిఫికేషన్ కార్డులు ఇలా ఇవ్వండి అన్నాడు స్వరాజ్యరావు. అంతలో ఎలక్ట్రిసిటీ బోర్డు వాళ్ళ కారు వచ్చి ఆగింది అక్కడ. అందులోంచి యాభై సంవత్సరాల వయసున్న ఆఫీసర్ దిగొచ్చి వాళ్ళు తమ ఇన్స్పెక్షన్ స్టాఫ్ మనుషులేనని చెప్పాడు. Thanks, మిమ్మల్ని శ్రమ పెట్టినందుకు క్షమించండి అన్నాడు ఇన్స్పెక్టర్. ఇంతకీ అసలు ఈ గొడవ ఏమిటి, వీళ్ళు ఏం చేశారు అడిగాడు ఆ ఉద్యోగి. ఏమీ లేదు అని ఇన్స్పెక్టర్ జీపు దగ్గరికి వెళ్ళాడు. జీపులోంచి ఇద్దరు ఉద్యోగులు దిగారు. వాళ్ళతో కాసేపు మాట్లాడిన తర్వాత సూరిని పిలిచాడు. వీళ్ళు ఎక్స్ప్లోజివ్ ఉద్యోగులు, ఎలక్ట్రిసిటీ బోర్డు నుంచి వచ్చామని చెప్పిన మొదటి ఇద్దరు ఏం చేశారు అడిగాడు స్వరాజ్యరావు. నాకు తెలియదు, నేను ఆఫీసులో లేను, సరళను అడుగుదా ఉండండి అని సూరి సరళని పిలిచి అడిగాడు. వాళ్ళు మీ ఆఫీస్ గదిలోకి వెళ్ళారు. స్విచ్ బోర్డు తనిఖీ చేస్తుండగానే నేను అక్కడి నుంచి వెళ్ళిపోయాను. పదిహేను నిమిషాల తర్వాత వాళ్ళిద్దరు బయటకు వచ్చారు. ఇంకే గదిలోకి వెళ్ళలేదా? లేదు, వెళ్ళిపోయారు. అంతవరకు నయమే అని ఇన్స్పెక్టర్ ఎక్స్ప్లోజివ్ ఉద్యోగుల వైపు తిరిగాడు. తప్పదు, ధైర్యం చేయవలసిందే అన్నాడు వాళ్ళల్లో ఒకతను. నేను వస్తానన్నాడు రెండో ఉద్యోగి. సరే ముగ్గురం వెళ్దాం అన్నాడు స్వరాజ్యరావు. నో నో, ముగ్గురు అనవసరం, ఇది మా డిపార్ట్మెంట్కి సంబంధించిన విషయం, మీరు ఇక్కడే ఉండండి అని ఇన్స్పెక్టర్తో చెప్పి ఆ ఇద్దరు ఉద్యోగులు సూరి ఆఫీస్ బిల్డింగ్లోకి వెళ్ళారు. ఎక్కడో ఏదో తగలబడుతున్నట్టు ఫైర్ అలారం మోగటం ఏమిటి, పోలీసులు రావటం ఏమిటి, ఫైర్ సర్వీస్ వాళ్ళు బయటే ఉండగా ఎక్స్ప్లోజివ్ ఆఫీసర్లు మాత్రం లోపలికి వెళ్ళటం ఏమిటి, అంతా విచిత్రంగా ఉందే అనుకుంటూ గట్టిగా ఊపిరి కూడా పీల్చకుండా చూస్తున్నారు అక్కడున్న జనమంతా. ఎందుకు అలా వణుకుతున్నావు అడిగాడు సూరి లలితని. నేను వణకట్లేదే. పిచ్చి పిల్ల, ఇంత దూరంగా నిల్చున్నావు కదా, భయం దేనికి అంటూ ఆమె చెయ్యి తన చేతిలోకి తీసుకున్నాడు సూరి. అనుక్షణం ప్రమాదాలతో కూడుకున్న జీవితం దుర్భరం అంది లలిత. ఇంతకు ముందు లేదు, నాలుగు రోజుల నుంచేగా. ఈ వృత్తి మానేయండి. ఈ వృత్తి మానేసి ఏం చేయమంటావు? రెండేళ్లు కష్టపడి ఈ వ్యాపారం వృద్ధిలోకి తెచ్చాను. ఇప్పుడు ఎవరో బెదిరిస్తున్నారని మానేనా? ఊరికే బెదిరించడంలా నిన్ను చంపడానికి పూనుకున్నారు. ఏం భయం లేదు అన్నాడు సూరి లలిత అరచేతిని గట్టిగా నొక్కుతూ. పదిహేను నిమిషాల తర్వాత బిల్డింగ్లోకి వెళ్ళిన ఉద్యోగులిద్దరూ బయటకు వచ్చారు. ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావుతో ఐదు నిమిషాలు ఏదో మాట్లాడారు. స్వరాజ్యరావు వాళ్ళు చెప్పిందంతా విని తల ఊపి పోలీస్ వ్యాన్ ఎక్కి, అటెన్షన్ ప్లీజ్, ఏదో చిన్న పొరపాటు జరిగింది, ఇప్పుడు ఎటువంటి భయము ప్రమాదము లేదు, మీరందరూ మీ ఆఫీసులోకి వెళ్ళొచ్చు అని చెప్పాడు లౌడ్ స్పీకర్లో. అందరూ ఒక్కసారిగా నిట్టూర్చారు. సూరి పోలీస్ వ్యాన్ దగ్గరికి వెళ్ళాడు. అతన్ని వ్యాన్లో ఎక్కమన్నాడు ఇన్స్పెక్టర్. ఏమిటి, నిజంగా ప్రమాదమేం లేదా అడిగాడు సూరి. వాళ్ళెవరికీ లేదు, ఇప్పుడు మీకు కూడా లేదు. ఎలక్ట్రిసిటీ బోర్డు నుంచి వచ్చామని చెప్పిన మొదటి ఇద్దరు ఆ ముఠా నాయకులు పంపిన వాళ్ళు మిమ్మల్ని హతమార్చేందుకు వచ్చారు.
వాళ్ళు ఏం చేశారు? సీలింగ్ ఫ్యాన్ కడ్డీతో సహా కింద పడేటట్టు చేశారు. అంటే నా నెత్తి మీద పడేటట్లా? అవును. సూరి రెండు నిమిషాల మౌనంగా ఉండి నన్ను హతమార్చడానికి గట్టి ప్రయత్నాలే చేస్తున్నారన్నమాట అన్నాడు. స్వరాజ్యరావు తల ఊపాడు. మీ సలహా ఏమిటి? అడిగాడు సూరి. ఏ విషయంలో? ఈ వృత్తి మానేయమంటారా? నో, నేను అలాంటి సలహా ఎప్పటికీ ఇవ్వను. ఆ ముఠాను రూపుమాపేందుకు మీ సహాయం చాలా అవసరం. మీరు అతి జాగ్రత్తగా ఉండాలంతే. సూరి తల ఊపాడు. ఇక రెండు రోజులు గడిచాయి. ఆ రెండు రోజుల్లోనూ సూరిని హత్య చేయటానికి ఇంకో ప్రయత్నం ఏమీ జరగలేదు. అతని మనస్సు కుదుట పడింది. ధైర్యం చేసి ఒంటరిగా తిరగటం లేదు. కానీ మనిషిలో బెదురు, భయం తగ్గాయి. సాయంకాలం ఐదు గంటలైంది. ఆఫీస్ మూసేసి వెళ్ళిపోదామని సూరి కుర్చీలోంచి లేచి కోటు తొడుక్కుంటూ ఉండగా టెలిఫోన్ మోగింది. రిసీవర్ తీసుకుని హలో, సూరి స్పీకింగ్ అన్నాడు. నేను అంది లలిత. ఇవాళంతా ఏమైపోయావు, కనిపించనే లేదే. ఇవాళంతా బిజీగా ఉంటానని ఏదో బ్యాంకుకు భద్రత ఏర్పాటు చేయాలని చెప్పారు కదా. ఓ అదే, అది మధ్యాహ్నమే అయిపోయింది ఆ పని. ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నావు? ఇంట్లో నుంచే. ఏ రారాదు? ఎక్కడికి? సినిమాకి పోదాం లేదా బీచ్కి పోదాం. నో నో, ఇన్స్పెక్టర్ అలా తిరగద్దని చెప్పలేదా? అయితే రావా? వస్తాను, ఎక్కడికి వెళ్ళొద్దు, ఇంట్లోనే కూర్చుందాం. ఎవరింట్లో? నా ఇంట్లోనా? అవును. ఆల్ రైట్ అని సూరి టెలిఫోన్ పెట్టేశాడు. పదిహేను నిమిషాల తర్వాత కారు షెడ్లో పెట్టేసి ఇంటి తాళం తీస్తూ ఉండగా లలిత కారు ఇంటి ముందు ఆగింది. బయట కూర్చున్నావా, లోపలికి వెళ్దామా అడిగాడు సూరి లలిత కారు దిగ్గానే. తలుపు తెరుస్తున్నారుగా, లోపలే కూర్చుంటాను. ఒంటిగా ఇంత అందమైన అమ్మాయితో ఏటి అంత అందంగా ఉన్నానా నేను? సూరి మాట్లాడకుండా తలుపు తెరిచి లోపలికి వెళ్ళాడు. అతని వెనకే లలిత వెళ్ళింది. సూరి చటక్కన వెనక్కి తిరిగి ఆమె భుజాలు పట్టుకుని చెరచెరా లాక్కెళ్ళి అద్దం ముందు నిలబెట్టి, చూసుకో ఎంత అందమైన దానివో, సరిగా చూసుకో అన్నాడు. మీరే చూసి చెప్పండి. నేను చెప్పలేను. ఎందుకు చెప్పలేరు? చెప్పడం చేతకాకనా, లేక నేను అందంగా లేకపోవటం వల్ల? సహనం లేనందువల్ల అంటూ ఆమె చెంపలు రెండు చేతుల్లో ఇముడ్చుకుని మొహం తన వైపుకు తిప్పుకుని పెదిమల మీద గట్టిగా ముద్దు పెట్టుకున్నాడు. మళ్లీ పెట్టుకునేందుకు తల వంచుతూ ఉండగా లలిత దూరంగా జరిగి, అరుస్తాను, బయటున్న కానిస్టేబుల్ వస్తాడు, మిమ్మల్ని జైల్లో పెడతారు అంది కోపం నటిస్తూ. నిన్నే లాకప్లో పడేస్తారు, నీకు తెలియట్లేదు. ఎందుకు? అడిగింది లలిత అమాయకంగా. నన్ను లొంగదీసేందుకు ఆ ముఠా నాయకుడు నిన్ను పంపాడని చెప్తాను. అమ్మయ్యో, నన్ను లాకప్లో పెడతారా? అయితే నేను వెళ్ళిపోతాను. వెళ్ళిపో. మీరు తలుపు దగ్గర నుంచి ఇవతలకి రండి. ఎందుకు? నేను వెళ్ళేందుకు.
అలా వెళ్ళనివ్వనే. వెళ్ళనివ్వరు. ఏం చేస్తారేమిటి? లాకప్లో పెడతాను అని ఒక్క గంతేసి ఆమెను సమీపించి రెండు చేతులతో బంధించాడు. తప్పు తప్పు అంది లలిత తన చెంపలు అతని చెంపలకు రాస్తూ. ఏమిటి తప్పు? నేను పెళ్లిగాని పిల్లని. అవుతుంది. ఏమిటి పెళ్ళి? నాకా? ఆహా కాదు, నాకు నీకు అన్నాడు ఆమె చెవిలో. లలిత చటక్కున దూరంగా జరిగి సూరి కళ్ళల్లోకి చూసింది. అతను ఆమెను సూటిగా చూశాడు. లలిత తల వంచుకుంది. ఎందుకు తల వంచుకున్నావు? అడిగాడు సూరి. సిగ్గు. ఏంటి నన్ను చూస్తేనా? లలిత ముని పళ్లతో కింది పెదివి కొరుకుతూ తల ఊపింది. సూరి ఆమె గడ్డం కింద వేలు పెట్టి మొహం పైకెత్తి, నా కళ్ళల్లోకి చూడు, నేను చెప్పే మాట విను అన్నాడు. ఏమిటి? లలిత, ఇంతకు ముందెన్నడూ పెళ్లి చేసుకునే ఆలోచనే రాలేదు నాకు. అందమైన ఆడవాళ్ళు అయిష్టమై కాదు, వాళ్ళతో పరిచయం బాగానే ఉంటుంది. కానీ జీవితాంతం ఒక్కరినే అంటిపెట్టుకుని ఉండడం నాకు రుచించేది కాదు. మరి ఆయనకి ఇంకేం రుచిస్తాయో ఏమిటో తర్వాయి భాగంలో విందామా మనం. Thank you. ఎందుకో ఈ సీరియల్ పట్ల మీరు అంత ఇంట్రెస్ట్గా చూపించలేదు నాకు అనిపించలా. కొమ్మూరి సాంబశివరావు గారు ఇంతకుముందు కొద్ది గొప్ప బాగానే నడిచినాయి, మీ అందరికి నచ్చినాయి, మీరు కావాలని ఆయన రచనలు అడుగుతున్నారు. ఈ సీరియల్ మీద ఎందుకో మనసు పోవట్లా మీ అందరికీ. చూద్దాం, లెటర్స్ ఇంకేమన్నా మారుతుందేమో కథ. Thank you.